హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మేము స్కూటీ కొంటున్నామండి. చేతక్కు కరెంటు బండి ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నామండి. ఈ నె అసలు ఈ నెల ఐదో తారీఖు రావాల్సింది బండి డెలివరీ, కానీ రాలేదు, లేటుగా వచ్చింది. చేతక్ అండి, లక్ష పదహారు వేలు పడిందండి బండి. బ్లాక్ తీసుకుందామని అనుకున్నాం, కానీ షోరూమ్కి వెళ్ళినాక బ్లా బ్లాక్ కన్నా రెడ్డే బాగుందని ఆ రెడ్ ఫిక్స్ అయిపోయాం.
బండి కూడా
లైట్ వెయిట్ తీసుకోపోయామయ్యా.
నేను లైట్ వెయిటే అన్నారా?
లైట్ లైట్ వెయిట్ ఉండవురా.
లైట్ వెయిట్ అంటే వద్దు, చేతక్ మంచిది అన్నారు.
కరెంట్ దీనికన్నా
ఇదే కరెంట్ది. అబ్బో అవి అవి బాగోరా అసలు. అవి యాభై వేలే కానీ అవి చెత్త అయిపోతాయి. ఏ కంపెనీ.
కొత్త బండి అండి మేము తీసుకున్నది చేతక్. ఏ దీని గురించి చెప్తాను రా.
చేతక్ చేతక్ చేతక్
ఆ బండి మోడల్ గురించి వాటి గురించి చెప్పవే.
నిలబడి అక్కడ.
ఆ బండి గురించి వివరాలు చెప్పు, నాకేం తెలుసు అది.
ఏమండి?
ఆడుగు ఏమండి అంట.
ఓకే
తెలవంతలు అర్థం కాదు.
ఏమండి, కొత్త బండి తీసుకున్నామండి చేతక్కు. దీని బ్యాటరీ ఏమో త్రీ కిలోవాట్స్, నూట నూట పది కిలోమీటర్లు అండి. ఒకసారి బ్యాటరీ ఫుల్ ఛార్జ్ చేస్తే రెడ్ కలరు మాకు బాగా నచ్చి తీసుకున్నాం దీన్ని వాడదామని. రివర్స్ మోడ్ కూడా ఉందండి, డ్రైవింగ్ మోడు. ఓకే, చుట్టూ తిరిగి
అని చెప్పమనొచ్చుగా.
అరే ఖుషిదారా, నీకు ఎన్నో నా సైకిల్ చాలా అంటావు నువ్వు.
నువ్వు ఆ బండి పట్టుకుని నువ్వు చెప్పొచ్చు కదా. ఆ బండి గురించి అలా చెప్పరా.
బ్లాక్ కలర్ తీసుకుందాం అనుకున్నామండి, కానీ బ్లాక్ అంత నిండలేదు నాకైతే. రెడ్ కలర్ బాగుంది, రెడ్ కలర్ బాగుందని తీసుకున్నాము.
రెడ్డే బాగుంది, బ్లాక్ దెబ్బ బాగుంది.
కొత్త బండి అని ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాం, అది ఇప్పుడు సెట్ అయింది.
దాని కాదు, దీన్ని అనాలి ఇప్పుడు లో అయింది. చేత
నెంబర్ ప్లేట్ ఎప్పుడు ఇస్తారే?
ఈ మెసేజ్ వచ్చిందని చూడు,
వచ్చింది మెసేజ్ మధ్యాహ్నం.
అదే నెంబర్ తీయని నెంబర్ తర్వాత ఇస్తాను. ఏ ఏం నొక్కమా,
అది ఊరినే వెళ్ళిపోయింది తాళం తిప్పితే,
తాళం తిప్పాను, తాళం తిప్పాను చూడు.
తాళం లేదు దానికి.
తీసాడు.
కూర్చోండి అమ్మా, టీ పెట్టుకొస్తా.
ముందు జాగ్రత్త.
కొబ్బరికాయలు తీసుకురా, తొక్కకెత్తా కొడదాం.
ఈ కొబ్బరికాయలు
అక్కడ ఉన్న తీసుకురా, మెట్ల మీద ఉన్నాయి. ఊరినే కొడదాం, పూజ అప్పుడు చేద్దాం.
చూసేయాలరా, సాయి గ్లాస్ వెళ్ళరా.
ఇక్కడే ఉన్నాయి.
తీయి, నేను నుంచుంటా.
ఇటీ ఇటీ, నేను తీస్తా, నేనే తీస్తా, అందరికన్నా ముందుంటా. మా ఒక్కసారి దాన్ని ఎక్కువ ఒకసారి ఫోటోలు తీస్తాం. ఎక్కువ మీ దాన్ని తీసుకుని ఎక్కువ
స్టాండ్ తీసి వదిలేరా.
ఎందుకు
వామ్మో, కాలు కొంచెం సరిగ్గా అందట్లేదు.
నాకందరు లేవు.
అరే యశు, హై హీల్స్ కొనుక్కుంటే పోయిద్ది అక్కడ.
తీసి స్టాండ్ తీ, ఇదిగోరా తీ, వీడియో తీ.
స్టాండ్ తీసా వద్దులే. ఆ పక్క నుంచి నాపుతావా?
స్టాండ్ తీ, ఫోటో తీస్తాను. స్టాండ్ తీసి ఉంచు.
యశు తాగుతానంటావారా ఇది? అవో పక్కన సరే
ఎచ్చల్లాగానే పెట్టేసుకుంటున్నాం కానీ
అవసరంలా అవనే.
పర్లేదని కాళ్ళు అయితే అందుతున్నాయి.
ఎచ్చల్లాగానే పట్టుకున్నాక అంత భయం ఎందుకు
భయమే కాదురా, భయం ఉండదే ఏంటి తోలుతుంది.
ఉండదు. నాకు భయం ఉందంటే
నా టీవీఎస్ తప్పితే ఈ బండి తోలడం మాత్రం రాదని, తోలుతానో లేదో కూడా.
పో. ఎంత ఎంత క్లియర్గా వస్తుందో డాడీ ఫోన్లో.
ఇది చూడు
సరిగతి అడ్డం కూడా ఒకటి తమరైలు
ఇది
అడ్డంగా
నేను నడుతున్నాయి బా.
పేరా ఖుషి.
నువ్వు వెనకాల ఎక్కక.
ఒరే, ఆ చెప్పులు తీ.
తన్నకూడదు కొబ్బరికాయలు.
ఇది చూడు, చెప్పులు తీసి, చెప్పులు తీసి.
ఎక్కు నువ్వు వెనకాల ఎక్కు.
అదే కా అంతట్లో కాపా.
తిప్పి తీస్తా.
రెండు పోపాకు ఖుషి
లేకరా.
అడొచ్చి ఈడొచ్చి పోపోకు నువ్వు. నాకు అసలు బ్యాలెన్స్ ఎట్టగట్ట చేస్తున్నారే.
ఆడు వెనకాల పట్టుకున్నాడు.
ఇగోనండి.
దూరం నుంచి తీ, దూరం నుంచి.
తాళం పెట్టు, తాళం పెట్టు.
చే చేతి
అటు నుంచి డాడీ కూడా ఉన్నాడు, వీడియో పడింది చక్కగా. ఎప్పటి నుంచో తీసుకుందామని ఆశ అండి స్కూటీ. అది ఇప్పటికైతే కల నెరవేరింది. కాకపోతే వెయిట్ మాత్రం కొంచెం ఎక్కువగానే ఉంది, తోలటం లేదు, కొంచెం డౌట్గా ఉంది. ఆల్రెడీ ఒక రౌండ్ వేసాను.
డిస్ప్లే ఇది
ఏం చేయను ఇప్పుడు?
మా ఒకసారి అట్టని గుచ్చి ఫోటో తీస్తా.
వన్ పని అవుతుంది.
రేపు నుంచి వీడియో చేస్తా, మేము డ్రైవ్ చేస్తాం. డాడీ అంటున్నాడు కూర్చుని ఒక రౌండ్ వేద్దాం.
ఎటు
అక్కడ నుంచి చేస్తాడు.
ఎప్పుడు అంతే.
నువ్వు వెనకాల కూర్చో, అంత అప్పుడే వెళ్తాడు, అంతే
చౌనే ఛార్జింగ్ అయిపోయింది అనుకో.
ఈ బండి ఇప్పుడు రౌండ్ వేయండి.
నువ్వు వీడియో తీసుకుంటా వెళ్ళు.
బ్యాక్ బ్యాక్
లేరా ఖుషి, అటు తిరిగిరా సరిపోద్ది.
కొబ్బరికాయలు
స్లోగా డ్రైవ్ మోడు
కొబ్బరికాయ ఏం చేయాలి?
ఇట్రా తెచ్చే ఖుషి నువ్వు.
నొక్కు, అన్ని ఎనపోవాలి.
దాన్ని నొక్కాలి.
ఆగు, నువ్వు ఆగురా.
లంగాలు కూడా పనికిరావు.
పంజాబీలు కొనుక్కో చక్కగా వస్తాను.
డీ నొక్కు.
ఇప్పుడు డ్రైవ్ అయింది. స్లోగా పోనీ. యాక్సిలేటర్ ఇస్తే స్లోగా వెళ్ళింది.
నువ్వు వెనకాలరా?
తిప్పు, బలం ప్లేస్ ఉందిగా,
పట్టుకో ఇటు.
తిప్పు.
ఇంకా బ్యాక్ గేరే.
బ్రేక్ పట్టుకుంటా ఉండు, కాలు తాపుతుంది. బ్రేక్ ఉంది కదా చేతిలో.
ఎక్కావా?
ఏ పరిగెత్తక నువ్వు ఎదరా,
ఎలాగోలా బండి నేర్చుకుంటే ట్రై చేస్తున్నారు.
నువ్వు ఎదర పరిగెత్తరా.
ఉరికేటాడు వెనకాల నుంచి తోడు తోలేద్ది, ఈ వెనక్కురికే తోలేద్ది.
అవునా?
స్టార్ట్ చేస్తున్నాను, వెళ్తున్నాం వెళ్తున్నాం.
ఆ రోడ్డు మీద రా తిద్దు కానీ ఇక్కడ ఉండరా.
నీ అమ్మ పర్లే, ఎక్కడి నుంచి బాగానే పడుతుంది.
ఇప్పుడు ఎక్కే నీకు తరుణ్ ఎక్కేసి వెళ్ళిపోతా, ఒకదాని వెళ్తావా?
ఒకదాని భయం తిప్పేటప్పుడు భయమే. ఇప్పుడు నువ్వు ఉన్నావు కాబట్టి ధైర్యంగా ఎక్కా, వద్దులే పడతావు ఖుషి.
పక్కనుండి నువ్వు లెక్క వదులుతా ఉండు.
కాదు కాదు, అంతగా దేశేను.
ఒక్కదాన్ని ఇదిగోరండి టీ తాగండి.
నువ్వు బండి ఎక్కి తిప్పాలంట.
బండి ఎక్కి తిప్పుకోవాలి.
అంతేగాని ఉత్తి బండి మేమే మా బండి తిప్పలేము, నేనే తిప్పలేను.
బండి కాలు అందట్లా.
నీకు అది ఉన్నదా మమ్మీ? వెనక గేటు.
మీ సైకిల్
ఇలా ఉందాం అనుకో, ఇలా ఎక్కి ఇటు తిరగాలనుకో.
రే తీయవనా?
మా ఆయన బండి తోలుతున్నాడు, నేర్పిస్తున్నాడు నాకు. మా చిన్నోడు చూడండి వెనక మళ్ళీ సైకిల్ వేసుకుని తిరుగుతున్నాడు.
గుద్దావు దాన్ని ఇప్పుడు.
గేదెలు అసలు ఇద్దరు నిన్ను గుద్దేస్తా.
రే నీదే బాగుందిరా.
నిజమేరా, సైకిల్ వేసుకెళ్తే పోతే ఆఫీస్కి స్కూటీలు పోటీలు కన్నా.
సైకిల్ కొని, గేర్ సైకిల్ కొని గేర్ నొక్కితే చక్క వెళ్ళిపోద్ది.
ఎండబోలు ఉంది ఇక్కడ. అరే కొబ్బరికాయలు తీసుకో.